Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక అపార్ట్మెంట్ తీసుకొచ్చామండి. అఫోర్డబుల్ ప్రైస్లో బెస్ట్ ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. మనం చూసుకుంటే ఈ ప్రాపర్టీ మొత్తం 1175 స్క్వేర్ ఫీట్లో ఉంది. ఈ ప్రాపర్టీలో 2 బెడ్రూమ్స్ ఉన్నాయండి. హాల్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. పెయింటింగ్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయండి. డైనింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు దీనికి. మనం చూసుకుంటే అయితే ఈ ప్రాపర్టీ కిచెన్ ఏరియా కూడా చాలా బాగుందండి. పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. షెల్ఫ్ వర్క్స్ కూడా చాలా నీట్గా చేశారు. అండ్ షెల్ఫ్ వర్క్స్ కావచ్చు, మార్బుల్ వర్క్ కావచ్చు, చాలా బాగుంది. దీనికి వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇది పూజ గదండి. పూజ గది కూడా దీనికి సపరేట్గా ఇచ్చారు. దాన్ని కూడా మార్బుల్ వర్క్తో కంప్లీట్ చేస్తున్నారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. దీన్ని కూడా మార్బుల్ వర్క్తో నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీలో వచ్చి 2 బెడ్రూమ్స్ అండ్ 2 వాష్రూమ్స్ ఉన్నాయండి. ఇది one of the bedroom area. ఈ బెడ్రూమ్ ఏరియా పెయింటింగ్ వర్క్ చాలా డీసెంట్గా ఉన్నాయండి. మార్బుల్ వర్క్తో నీట్ కంప్లీట్ చేస్తున్నారు. దీనికి బాల్కనీ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి. మనం చూసుకుంటే వ్యూ అనేది చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీ డెవలప్డ్ ఏరియాలో ఉంది. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా పెయింటింగ్ వర్క్స్ చాలా బాగున్నాయి. ఈ ప్రాపర్టీకి అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఏరియా లొకేషన్ వచ్చి Bandlaguda Pallavi international school opposite line అండి. ప్రైసింగ్ వచ్చి 47 lakhs చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కన్నా మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.